బుడమేరు ప్రారంభం అయిన ప్రాంతం మొదలు కొల్లేరు వరకు గల చెరువులు మరమ్మత్తు, ఆక్రమణలు, ఆయా చెరువులకు సంబంధించిన సప్లై ఛానళ్ళు, కలింగులు, కట్టలు పటిష్టత ఇవన్నీ చేయకుండా భూగర్భ జలాలు పెరుగుతాయి. పెద్దలు మన కేఎల్రావు గారు లాంటి నిపుణులు చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వాలు శాశ్వత ధోరణితో అలసత్వంగా ఆక్రమదారులకి వత్తాసుగానే ఉంటున్నాయి. పాలకవర్గాలు ఏ పార్టీలు అధికారానికి వచ్చినా అవన్నింటినీ పక్కన పెట్టి ప్రకృతి పర్యావరణ పరిరక్షణగా ఈ చెరువుల్ని కూడా మరమ్మతులు చేయాలని, ఆ చెరువుల్లో నీటి నిల్వల శాతం పెరిగే రీతిగా లోతు తీయాలని, తద్వారా ఆ పై గ్రామాల్లో నీటి సదుపాయం ఉంటుంది. దిగువకు పోయే వరవ కాలువల్లో అంటే మురుగునీరు ప్రవహించే ప్రాంతానికి సంబంధించిన ఆక్రమణలు కూడా తొలగిస్తే తద్వారా స్పీడ్గా ఎప్పుడు నీళ్ళు అప్పుడు చెరువుల్లోకి వచ్చి చెరువుల నుంచి చెరువులు నిండాక కలింగులు, కలింగుల తర్వాత వాగుల ద్వారా దాని సహజ ప్రయాణం చేస్తుంది. ఈ ఆటంకాలు లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం మూలంగానే గత వరదలకి నష్టపోయే రైతాంగం వివిధ గ్రామాల్లో ఇప్పుడు కూడా ఈ పరివాహ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి వాళ్ళ చేలల్లో పడిన గండ్లు పూడ్చుకోవటం కష్టం. ఇప్పుడు ఇక్కడ నరసాయిగూడెం పెద్దవాగు పులివాగు కలిసిన ప్రాంతంలో పడిన గండి మూలంగా అటు సుమారు 15-20 ఎకరాలు రైతులు మళ్ళీ 15 సంవత్సరాల దాకా భూమి సాగు చేసుకోలేని పరిస్థితిలో మేటేసి రాళ్ళు రప్పలు నిండిపోయి ఉన్నాయి. అప్పుడు రిటైర్ గైడ్ వాళ్ళు కట్టే ప్రాంతంలో కూడా 4-5 ఎకరాల్లో ఇట్లాగే సాగుకు పనికి రాకుండా పోయినాయి. ఈ చిన్న చిన్న రైతులు నష్టపోతున్నారు. ఈ సాగు చేసుకున్న వాళ్ళు ముందుకు పోవాలంటే ఆ ప్రభుత్వ సహాయం తప్పనిసరిగా ఆ నష్టపోయిన రైతాంగానికి గండుబండి ప్రాంతంలో వాళ్ళ సాగుకి అనుకూలంగా అవసరమైన బ్యాంకు రుణాలు కానీ ఎల్టీ లోన్లు కానీ ఇచ్చి ఆ రైతాంగాన్ని ఆదుకుంటే తప్ప ఆ కుటుంబాలు మనుగడ సాగించలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకొని రైతాంగాన్ని ఆదుకోవటం, ఈ బుడమేరు వరదల నుంచి పంటలు గ్రామాలని రక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.